హాయ్ అండి, welcome to my channel K Bhavya Kitchen. ఈరోజు వీడియోలో వడల్ని చేసి చూపిస్తాను. పప్పు నానబెట్టుకునే పనే లేకుండా బొంబాయి రవ్వతో ఈజీగా టేస్టీగా బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్కి కానీ ఇలా ట్రై చేయండి. చాలా బాగుంటాయి, చాలా త్వరగా కూడా అయిపోతాయి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిర్చిని ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా పోసుకోవచ్చు. ఇలా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ నుంచి దించేసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి, ఎక్కడ కూడా ఉండలేకుండా. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ తీసుకొని ఇలా వడల్లా చేసేసుకోవాలి అన్నిటినీ. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని వేడి చేసుకోవాలి. ఇలా వేడయ్యాక ఒక్కొక్క వడని తీసుకొని వేసుకోవాలి. రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ వడల్ని రెడీ చేసుకోవచ్చు. ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ వాళ్ళని కూర్చోపెట్టైనా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా అన్నిటినీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వగానే తీసేసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వడల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.